మీదే ఊరే?
మాది వరంగల్, హన్మకొండ జిల్లా.
వరంగల్, హన్మకొండ జిల్లా. ఎవరు మీ ఎమ్మెల్యే ఎవరే?
పరకాల మాది. ఈయన కడియం శ్రీహరి.
కడియం సిఆరా? ఇది అలా బిడ్డ కూడా ఇప్పుడు ఎంపీ కదా.
అసలు పని ఏం పనులు kcr అన్నప్పుడే నాకు అవి 60 ఏళ్ళు ఉన్న వాళ్ళకి, 50 ఏళ్ళు ఉన్న వాళ్ళకి పింఛనాడు.
చేస్తాడా ఏమన్నా పనులు చేస్తాడా?
వాడు పెన్షన్లు పెంచిండు కానీ ఎవరికి కొత్త వాళ్ళకి చెప్పిండు కానీ వాళ్ళకి వేయాలి పెన్షన్లు. ఇప్పుడు 55, 52 ఏళ్ళు ఉన్నా ఇవరకు నాకు పని భూమి చేయలేదు. భూమి చేయన్న వాళ్ళకి పింఛన్లు, రైతు బంధు. నాకు పింఛన్ 60 ఏళ్ళు ఉన్నాయి, 52 ఏళ్ళు ఉన్నాయి, 62 ఏళ్ళు ఉన్నాయి, ఇవరకు పింఛన్ లేదు. ఏం చేయాలి? ఇక్కడ వచ్చి బతుకుతున్నాం.
అప్లై చేసుకున్నావా? పింఛన్ అప్లై చేసుకున్నావా?
అప్పుడు చెప్తే ఇప్పుడు ఛాన్సులు లేవంటున్నారు. ఇప్పుడు వరకు చెప్తున్నా నీకు ఏజ్ తక్కువ అన్నారు. ఆ kcr అన్నప్పుడు
ఇప్పుడు మీ కడియం సిఆర్ kcr ఉన్నప్పుడు టీఆర్ఎస్లో ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్కి వచ్చినట్టుగా.
కాంగ్రెస్ మన ఈయన ములుగురు బుచ్చపోతే బీజేపీ ఉండే, టీఆర్ఎస్ ఉండే, టీఆర్ఎస్ బీజేపీలో కలిసిండు, బీజేపీలో మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు.
ఇప్పుడు మీకు వ్యవసాయం ఏం లేదా?
ఏం లేదు, ఈ మున్నూరు కాపు భూమి చేయలేదు, ఏం లేదు.
ఏం లేదు.
ఇక్కడ వచ్చి ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది ఇక్కడికి వచ్చి.
ఇక్కడికి వచ్చా? ఓటు ఎక్కడ? అక్కడే ఉందా ఓటు?
ఒకటి అక్కడనే ఉన్నాయి.
ఎలక్షన్ అప్పుడు పోయి అక్కడ ఓటేస్తావా? కలిసావా కడియం సిఆర్ని ఎప్పుడన్నా?
కలిసినాము. కలిస్తే ఇప్పుడు బాబు పింఛన్లు ఇప్పుడు పెట్టలేదు ఛాన్స్ అంటున్నాడు.
ఇప్పుడు నీకెన్ని రోజులు అయ్యా పని దొరకక?
ఇప్పుడు 15 రోజులకు ఒక కూలి చేసిన, నెల 15 రోజులకు 10 రోజులకు సరుకు కూలి చేసిన. ఏం చేయాలి? ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఎంతమంది పిల్లలే మరి? ఎట్లా వాళ్ళకి భోజనం ఎట్లా మరి?
మరి ఇంకా ఏం చేయాలి చెప్పు. ఆయన పిల్లల చదివించడానికి వస్తే ఇబ్బంది ఉన్నది.
ఇప్పుడు సొంత ఇల్లు ఉందా ఆడ మీకు?
మామూలుగా ఉన్నది సొంత ఇల్లు, పెంకటిల్లు. ఇల్లు
మరి కట్టపోతే ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏదో ఇస్తుండే 5 లక్షలు.
మొన్న అమ్మ దాన్ని పెడితే అది పేరు వచ్చింది, మా వాళ్ళ పేరు నా పేరు వచ్చింది. వచ్చి మేము ఆయనకు మళ్ళీ 60 గజాలలో ముగ్గు పోసుకుంటే కాలు స్థలం అది తక్కువ ఉన్నది లేదని మా అమ్మ చచ్చిపోయిన వాళ్ళు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళకి అప్ప చెప్పిండ్రు. మొన్న 60-70 వేలు అప్ప వచ్చింది మా అమ్మ చచ్చి.
ఎవరి పరిపాలన? kcr పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
kcr పైన మంచిగా ఉన్నది,
ఎందుకు ఈయన ఏం చేయట్లేదు అని?
ఏం చేయట్లేదు. ఒప్పుకున్నాడు వరకే కానీ ఏం చేయట్లేదు, అన్ని ఒప్పుకున్నాడు.
ఇక అప్పుడు మీలాంటి వాళ్ళు అన్నారు కానీ kcr ఏం చేస్తలేడు అని అప్పుడు అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఈయన కూడా ఏం చేస్తలేరు అంటారు.
కొంతవరకు kcr ఉన్నప్పుడు మంచిగా చేసి అనిపించింది.
kcr ఉన్నప్పుడు మంచిగా అనిపించిందా?
వాడు ఒప్పుకునే బరాబర్ చేసిండు. ఒప్పుకుని ఒక్కటి ఇండ్లు అనేది మా ఇండ్లు వాళ్ళకో ఇచ్చిండు, ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాన్నాడు, అంతా ఇస్తా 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 గరీబులకు ఎంతమంది ఉన్నారు అన్నారు. చాలా మందికి లంబడోళ్ళకి, బీసీలకు, లంబడోళ్ళకి వాళ్ళకి తప్ప ఆ బీసీలకు ఇస్తలేరు సార్. బీసీ కులం అంటేనే తక్కువ చూపు చూస్తున్నారు. అది సార్ అసలు కథ. ఇంతవరకు పేర్లు రాసుకపోయారు, ఇంట్లో ఫోటోలు తీసుకుపోయారు, అన్నీ చేసుకపోయారు. ఇంతవరకు ఆ ఇల్లు ఇస్తలేరు. ఏమనంటే టైం ఇస్తాం బాబు, టైం ఉంది టైం ఉంది అంటున్నారు తప్ప ఇంక్వైరీలకు అయితే రోజు వస్తున్నారు కానీ ఇచ్చుడైతే లేదు సార్.
అంతే. ఇంక్వైరీలకు అయితే వస్తే ఇంక్వైరీ వచ్చినప్పుడల్లా ఆశ ఉంటుంది కదా సార్, ఇస్తారు ఇంకా ఇస్తారు ఇంకా ఇస్తారని. అవి ఆల్రెడీ ఉన్నాయంట, కట్టి కూడా ఉన్నాయంట, కానీ మమ్మల్ని పంపిస్తలేరు సార్. ఇప్పుడు ఆ కిరాయి ఎట్లా కట్టుకోవాలి? నెలకు కూలి ఉంది, నాకు ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ సార్. సంవత్సరానికి నా పిల్లగానికి ఎంత 80,000 కట్టాలి నారాయణ కాలేజీలో. ఇప్పుడు రూపాయి లేదు, వాళ్ళు స్కూల్కి ఎంచుకో బయటికి ప్రైవేట్. అది బయటికి
ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ అయిపోతుంది, మరి ప్రైవేట్లో ఎందుకు ఇష్టం మరి?
సార్. ప్రైవేట్లో అంటే గవర్నమెంట్లో అది ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. అయితే నేను ప్రైవేట్లో ఇస్తాను, నా కొడుకు ఒక్కడైనా చదువుకోవాలని నేను అలా ఎక్కువ చేసిన. సంవత్సరానికి 80,000 కట్టాలి సార్. ఏ నుంచి కడతాం సార్ మేము? పని లేని మేము బీద వాళ్ళం. ఏమనంటే బీసీలు మీకేం తక్కువ అంటారు. బీసీలు బీసీలు అంటే బీసీలు ఏముంది సార్, మేము కష్టపడితే ఊర్లో పొలం లేదు, కాకపోతే ఇంత ఇల్లు ఉంది తప్ప. ఇక్కడ ఉపాధి పని చేసుకుంటాను నేను మేస్త్రిని, రూపాయి పని దొరకట్లేదు సార్. ఇంటికి పోతే లొల్లి. ఇంకా ఆడోళ్ళు మాత్రం ఏమవుతుంది, ఆధార్ కార్డు ఉంటే లొల్లులు అయ్యి సపడయ్యాక ఆధార్ కార్డు తీసుకుంటారు, ఊర్లో పోతే పోతుర్రు. ఇంకంతా తప్ప ఏం లేదు సార్.
మొగనికి కూడా కార్యం చేస్తలేరు సారు.
మొదటి దాకా కాపం చేస్తలేరు, విడాకులు చెప్పకుండా వెళ్ళిపోతుర్రు,
ఇప్పుడు సారు ఈ ఆధార్ కార్డు ఫ్రీ పెట్టినాక మొగడు కొడితే చెప్పకుండా పోయి కాపురాలు చేయకుండా పోయి వాళ్ళ తల్లిగారి ఇంటికాడ ఉంటుండరు.
ఉంటుర్రు.
వాళ్ళకు ఆధార్ కార్డు ఫ్రీ అంటుండరు. మొగళ్ళకు బస్సుల్లో
రేట్లు
మన మొగలకు కూడా ఫ్రీ చేయాలి కదా సార్.
సీట్లు దొరకనిస్తలేరు. మొగళ్ళకు సీట్లు దొరకనిస్తలేరు. స్కాలర్షిప్ ఇస్తామని కాలేజీల్లో స్కాలర్షిప్ ఇస్తలేడు. ఇవి ఇస్తలేడు.
మీదేనా? మీదేడా?
నా ఇది వనపడతాయా?
వనపర్తి. అంతకుముందు మాట్లాడినావు?
మాట్లాడినా
మాట్లాడినా
మాట్లాడినావా?
నేను ఆయన ముగ్గురమే మాట్లాడినా.
మాట్లాడినాం.
ఇంకో మునప్ప మాట్లాడి
రేవంత్ రెడ్డి తెలంగాణ మంచి అని చేసినాం నమ్ముకొని. ఈయన kcr తెలంగాణ మంచి అని చేసినాం. kcr ఏంటంటే హాస్పిటల్లో వాడి అది దాంట్లో మంద వలన దాంట్లో దీంట్లో కొంచెం తెలంగాణ కోసానికి మంది చచ్చిపోయినందుకు అట్లా ఇట్లా 10 ఏళ్ళు వెళ్ళిండు. ఈయన 10 ఏళ్ళు కూడా కాదు, 10 దినాలు కూడా వద్దు అంటారు ఇప్పుడు జనాలు. కానీ మనం అన్నట్లయితే దాయా ఆయన పరిపాలనలు ఉన్న రోజులు ఎవరన్నా కుక్కలు మరుగన్నట్టు చూస్తూ ఉంటాడు. ఇక మన కుక్కలలాగని చెప్పుకోవాలి, ఇదే రోడ్ల మీద ఉండాలి, ఇదే చెప్పుకునాలి.
కానీ కాంగ్రెస్ వాళ్ళు కొంత టైం ఇవ్వాలంటారు కదా, 5 ఏళ్ళ అవకాశం ఇచ్చారు కదా, 2 ఏళ్ళు అయింది, ఇంకా 3 ఏళ్ళ కొంత చేస్తామంటారు కదా.
ఇంకా కొంత ఏముందయ్యా చేయనీకే. ఇది దొరల రాజ్యం. కాంగ్రెస్ మొత్తానికి చిన్నప్పటి సంది చూసిన తెలంగాణ అంటే నమ్మినాం, కానీ కాంగ్రెస్ అంటే నమ్మలే.
అంతేనా?
కాంగ్రెస్ అంటే నమ్మలే. తెలంగాణ రాజ్యం అంటే నమ్ముతాం, కానీ కాంగ్రెస్ అంటే ఎప్పుడు నమ్మం. దొరల రాజ్యం అది.
అంతే
ఎంత పెట్టేటో అంతే పెడతారు ఈ దొరల రాజ్యం. కాకపోతే ఈ kcr మంచిగా పేరు వెళ్ళిండు, కానీ రేవంత్ రెడ్డి ఈ పార్టీలో చేరితే ఇంకా చాలా గలీజ్ అవుతాడు.
అంతే.
తెలంగాణకు వచ్చి ఇంకా తెలంగాణని ఇంకో గుర్తు పెట్టుకొని రావాలి.
ఇప్పుడు ఎట్లా మళ్ళీ kcr రావాలి ఇక?
kcr తెలంగాణ రావాలి. kcr ఆయన సొంత పార్టీలు కాదు, తెలంగాణనే.
తెలంగాణ
కాలం తెలంగాణ తీసుకొచ్చినాడు కాబట్టి నమ్మకంగా చెప్తున్నాం. తెలంగాణ వచ్చింది మనది, మనకు ఉండాలి, మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి, మనకు డ్యూటీలు రావాలి, మనం మంచిగా అందరం ఐకమత్యం ఉండాలని చెప్పుకున్నారు కాబట్టి తెలంగాణ మనం తెలంగాణలో చెప్పుకోగలుగుతున్నాం.
kcr తీసుకొచ్చిండు కాబట్టి
లేకపోతే అంతకుముందు ఆంధ్రలో మనం మాట్లాడిస్తుండ్రా? ఎంత బుద్ధి తక్కువ అయితే ఆంధ్రలో మొత్తం చెప్పుకొని తిరిగిండ్రు, తెలంగాణ ఆంధ్రకు తీసుకుపోయినరు.
ఆంధ్ర మన నీళ్లు ఆంధ్ర తీసుకుపోతుంది.
ఆయన మల్లేసి ఏర్పాటు చేసి ఇది కుండ, ఇది షాట, ఇది ఇల్లు ఇడుపు అని చెప్పి తెలంగాణను ఏర్పంచిండు.
తెలంగాణ నీళ్లు మనకు ఏర్పంచిండు, మన హక్కులు ఏర్పంచిండు.
ఏర్పంచినాక ఆయనని ఇట్లా కుడి చేతితోటి దెబ్బేసినట్లు దెబ్బేసి ఎడమ చేతులు గుంజాలంటే ఎట్లా గుంజుతాం చెప్పు? తెలంగాణను ఆయన భద్రపరిచి వనాసం ఉండో సచ్చిండ్రో బతికిండ్రో తెలియదు.
ఉన్న తీర్లకు కాబట్టి ఒక్కడు
తెచ్చినోడిని మూలకు పెట్టి తేనోని ముందరకు తెస్తా అంటే కాదు.
అయ్యలతోటి కొట్లాడి దాన్ని మన తెలంగాణ తెచ్చి మన అవకాశం
అది ఆయన తెలంగాణ మంచి, ఈయన తెలంగాణ. ఆయన ఎట్లా చేసిండో నేను కూడా అట్లా చేస్తా.
అన్నాడు
ఏర్పంచిండు.
ఆయన కొద్ది 6 హామీలు ఇస్తా గ్యారంటీ అన్నాడు.
అన్నాడు.
గ్యారంటీ నేను ఒక పిల్లతోటి మాట్లాడలేదు, ఇప్పుడు మైక్ ముందర మాట్లాడినట్టు కాదు. 6 హామీలతోటి ఆ ప్రజలతోటి ఏమనుకోకుండా తెమ్మను. అది ఆయన పైసల గురించి బడ్జెట్ గురించి
పైసలు లేవు అంటుండగా, పైసలు లేవు, అప్పుల పాలు చేసిండు.
మరి మీకు అప్పుడు తెలియదా బడ్జెట్ లేకపోతే
ఆలోచించకూడదు. మందిని మోసం చేయాలని ఆయన తెలియదా?
తెలియదా?
6 హామీలు అన్నందుకు kcr పోయిండు. ఇప్పుడు 6 హామీలు వస్తే మేము బాగుపడతాం అనుకొని నీకు వేసిండ్రు. నీకు వేసినందుకు నువ్వు తెలంగాణ గురించి ఈ ప్రజల గురించి మాట్లాడాలి అవసరమే ఉండే. అంతగానో నువ్వు తిండి తినకున్నావా? నీకు ఆదాయం లేకున్నదే. మస్తు ఆదాయం ఉండే నీకు తినంత ఆదాయం కాదు. ఈ జనాలతోటి ఎంత ఎంత మాటలు పడుతున్నావు ఇప్పుడు నువ్వు. అందుకోసం మేము కూడా అనదలుచుకోలేదు ఆయనను కూడా. రేపు నన్ను కూడా అంటారు, వాళ్ళు వాళ్ళు ఒకటే అవుతారు. అందుకోసానికి మేము బతికేటోళ్ళు ఎట్లన్నా బతుకుతాము. ఇవాళ వర్షం ఉందని చెప్పుకుంటే తక్కువ కాదు, వర్షం లేదంటే ఏమి ఎక్కువ కాదు. జనాలను మోసం చేయకూడదు, జనాలను చంపకూడదు.
కానీ.
కట్టిన వాళ్ళ ఇండ్లు కూడా వాళ్ళని రోడ్డు మీద తెచ్చి పెట్టకూడదు. మనం ఇండ్లు కట్టియలేము. ఒక 6 కాలాలు అంటే 6 కాలాలు ఒక సాప పట్టదు. అట్లా చిన్న చిన్న 6 కాలాలు ఏడాడతాయా? ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు అంటే ఇక్కడ ఇల్లు కట్టించిన అట్లా కట్టియాలి. kcr ఎట్లా చేసిండో అట్లా చేయాలి. ఇంటికి ఒక చుట్టం వస్తే కూర్చుని తలమే లేదు 6 కాలంలో. ఆ దాంట్లో 5 లక్షలు అంట. నీ ఇంట్లో 10 మంది పిల్లలు పుడితే ఇప్పుడు 10 మంది గ్యాంగ్ ఉంటే వచ్చి ఓ పూట ఫంక్షన్ దావతో పండుగ చేస్తే ఇంట్లో 10 మంది కూర్చొని నీకు వెళ్ళింది ఎట్లా ఉంటుంది చెప్పు? 6 కాలాల బెడ్రూమ్ అంటే పోయి చూడని ఊర్లో చూసి చెప్పని.
ఓకే.